నిరూపించుకున్నాడు. రాజులకే రాజు అనే మన ప్రభాస్ రాజు గారు కరెక్ట్గా కరెక్ట్ ఫిగర్ పడింది. హైలైట్, అన్ఎక్స్పెక్టెడ్ సస్పెన్స్ ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళకు చూస్తేనే తెలుస్తుంది రాజులకి రాజు అనే నిరూపించుకున్నాడు.
విజువల్స్ అయితే హైలైట్ ఉంది. బీజిఎం అయితే సంపేహాడు అయితే అలుసుకోవాలి చచ్చిపోయాం, గొంతు కూడా పోయింది. కామెడీ హైలైట్ ఉంది బ్రో. కామెడీ అయితే ప్రభాస్ అన్న వేరే లెవెల్ ఉంది. ఇప్పుడులాగా ఎప్పుడు చూడలేదు ప్రభాస్ అన్న.
ప్రభాస్ రాజు రాజులకే రాజు, రాజులకే రాజు. బంపరిట్టి కాదు బ్రో, వాడి అమ్మ పొగ వాడిని కొట్టేవాడే లేడు. ఎవడైనా సరే రండి, ప్రభాస్ అన్న తర్వాత ఎవడైనా సరే.
సూపర్ గా ఉంది సినిమా అయితే, సూపర్ గా సూపర్.
సినిమా
నా మొసల్ని తీసుకొని కొట్టాడు బాబు. మొసలని తీసుకొని కొట్టాడు, ఎమ్మకి ఇరిగే బొద్దలైపోయింది.
మా అన్న తీసినారంటే సినిమా ఇట్టే, ఫ్లాప్ అయితే అవ్వదు, సినిమా ఇట్టే.
అవునా, వింటేజ్ లుక్, స్టోరీ అంతా సూపర్, అన్ని సూపర్, చాలా బాగున్నది. చాలా తర్వాత మూడేళ్ళ తర్వాత, పంతొమ్మిది ఏళ్ళ తర్వాత ప్రభాస్
ప్రభాస్ అన్నకే జాబు.
వెయిట్ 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 పంతొమ్మిది జూనియర్ ఒక డార్లింగ్ లాగా ప్రభాస్ని ఈరోజు చూస్తున్నాం. రాజులకే రాజు ప్రభాస్ రాజు, రాజులకే రాజు ప్రభాస్ రాజు.
బాక్సెస్ అమ్మ మొగుడే నేను చెప్తాను. ప్రభాస్ ఫస్ట్ హాఫ్ ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ లో చంపేయినాడు ముగ్గురు అమ్మాయిల్ని, వేరే లెవెల్ చెప్పలేదండి. మా అన్న రొమాంటిక్ చంపేయినాడు మా అన్నని, ఇంకేడ చూడలేము. ఈ సినిమా కాదు, స్పీడ్లు కొత్త చింపేస్తాడు ఈ స్పీడ్. ఓకేనా?
మళ్ళీ పన్నెండు సంవత్సరాల తర్వాత ఈ స్క్రీన్ పైన చూస్తున్నాం.
Full meals, dinosaur dinosaur.
full meals కాదు,
Prabhas Prabhas కొత్తగా కనిపించాడు. ప్రభాస్ కొత్త స్టైల్ చాలా బాగుంది, సూపర్ ఉంది సినిమా.
కామెడీ ఎలా ఉంది? కామెడీ ఎలా ఉంది?
కామెడీ సూపర్గా ఉంది. ప్రభాస్ కామెడీ కొత్తగా ఉంది, మ్యూజిక్ బాగుంది, త్రీ హీరోయిన్స్ రొమాన్స్ కూడా బాగుంది. Thank you.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏమండి, ఏమండి, ఒక్క నిమిషం.
బాగుంది, ప్లీజ్, బాగుంది.
ఎలా కామెడీ ఎలా ఉంది ప్రభాస్?
సూపర్ ఉంది. అలా ఉంది.
Prabhas one of the worst movie అనుకోవాలి ఇక. One of the worst movie of Prabhas life. Utter flop, waste movie.
వెరీ రివ్యూ చెప్పాలన్నా ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆ డైరెక్షన్లో నా డైరెక్టింగ్ లేదు. ఒక ప్రభాస్ ఒక్కడే ఎంత ట్రై చేసినా ఒక్కడే ట్రై చేశాడు, మిగిలిన ఎవ్వరు ఏం లేదు అందులో. డైరెక్షన్ వేస్ట్ అంటే వేస్ట్. అందులో నా క్లారిటీ లేదు, నా ఇదేమీ లేదు. అంటే ఇప్పుడు వచ్చి త్రీ అవర్స్ ఎందుకు వేస్ట్ చేశాను అని అనిపిస్తుంది. మిగిలిన వాళ్ళందరూ అదే చెప్తారు.
Hit TV యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.